మార్నింగ్ లీడర్స్, ఇక్కడ మన హైదరాబాద్లోనే మన మణికొండ అనే సిటీలో పెద్దమ్మ, మీ పేరు పెద్దమ్మ?
Good morning leader.
శాంతమ్మ.
ఈ శాంతమ్మ అనే పెద్దమ్మకు మనము ఒక 20 రోజుల ముందు షుగర్కి మనం ఇచ్చాము. షుగరు, ఆయాసం, ఇంకా కీళ్ళ నొప్పులు, నరాల నొప్పులు అలాంటి ప్రాబ్లమ్స్ ఉండేది ఈ పెద్దమ్మకు. చూడండి లీడర్స్, ఆ శాంతమ్మ మాటల్లోనే మనము విందాం ఒకసారి. అమ్మ, ఫస్ట్ మీకు ఏమైంది అమ్మ ప్రాబ్లము?
అమ్మా
చెప్పవా? ఏం కాదు చెప్పు.
నాకు షుగర్ వచ్చింది, మళ్ళీ కళ్ళు కనబడలేదు, మొత్తం రక్తం వచ్చింది. కన్ను మంచిగా జ్యూస్ ఇచ్చేసింది, షుగర్ మంచిగా అయింది.
ఇప్పుడు ఈ జ్యూస్ తాగినప్పుడు నుంచి ఎట్లుంది?
జ్యూస్ దాని నుంచి కాళ్ళు చేతులు అన్నీ సన్నగా అయిపోయినాయి. నేను కూడా సన్నగా అయినా, కానీ ఆకలి ఒకటి అయితే లేదు, జ్యూస్ అయిపోయింది.
బాగుందా? షుగర్ తగ్గిందా?
షుగర్ తగ్గింది, నాకు కన్ను కనబడుతుంది. బాటిళ్ళతో మంచిగా అయినా నేను. మళ్ళీ బాబును ఎట్లయితుంది అయ్యా అంటే ఇంకో బాటిల్ తాగాలని చెప్తుందమ్మా.
ఇది నీకు బాగుందా బాగాలేదా?
నాకు బాగుంది, మంచిగా అయింది, ఆయాసం లేదు.
ఆయాసం అది మొత్తం తగ్గిందా?
కాళ్ళు ఇంత దొడ్డు, ముఖం ఇంత దొడ్డు అట్లా ఉంటుండే, తగ్గింది, మొత్తం తగ్గింది.
ఇప్పుడు తగ్గింది మొత్తం.
ఇంకో బాటిల్ తాగాలి అని అంటే మంచిగా పని చేస్తుంది.
ఇప్పుడు మా జ్యూస్ మంచి పనిచేస్తుందా? వేరే వాళ్ళకి ఇవ్వచ్చా?
వేరే వాళ్ళకు కూడా ఇవ్వచ్చు, నేను ఇప్పిస్తే ఇంక ముగ్గురు ఉన్నారు మా వాళ్ళు.
ఓకే అమ్మా. చూడండి లీడర్స్, ప్రతి ఒక్కరు ఈ Glucowin ప్రమోట్ చేయండి. చాలా అద్భుతంగా రిజల్ట్ రావడం జరుగుతుంది. షుగర్ ఉన్న వాళ్ళకు ప్రతి ఒక్కరు వాడిపించండి leaders. Thank you, thank you very much. Winmarg.
Cut చేయాలి.